రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సమీకృత కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి పాల్గొని జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, పంట రుణమాఫీ వంటి పథకాలను అమలు చేసి ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచింది.
శుభ సందర్భంగా ఇందుకు శ్రీ బాగత్ రామారావు గారు, శ్రీ ఆరుట్ల రామచంద్ర చారి గారు తోడ్పడ్డారు. ఈ ముగ్గురు ఆ ప్రాంతంలో రాజకీయ ఉద్యమాన్ని తీవ్రం చేయడానికి కృషి చేశారు. దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికి అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా హాజరైన గౌరవ ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులు మరియు రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మనం సొంతం కావడానికి ఎంతో మంది గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు